నోరునిచ్చింది ఆయనను పలకరించడానికి, ఆయనను స్తుతించడానికి, ఆయనను కొనియాడడానికి. దేవుడు మనకు చేతులు ఇచ్చింది ఆయన చేసిన కార్యాలని, మనకు చేసిన కార్యాలని ఎప్పటికప్పుడు చప్పట్లు కొడుతూ సంతోషించడానికి. దేవుడు మనకు కాళ్ళు ఇచ్చింది ఆయన వైపు నడవడానికి, ఆయన చూపిన బాటలో వెళ్ళడానికి, ఆయన వేసిన అడుగులు వేయడానికి. కాబట్టి దేవుని ముందుకు వచ్చిన మనం, దేవుని వద్దకు వచ్చిన మనం, దేవుని సన్నిధిలో ఉన్న మనం ఆనందిస్తూ సంతోషిస్తూ దేవుని మహిమపరిచే విధంగా ఉండాలి. అంతేగాని ఏదో జైల్లో ఉన్న ఖైదీల్లాగా ఇంకా రేపో మాపు నేను వెళ్ళిపోతున్నానుగా ఈ లోకం వదిలి అన్న వారిలాగా, ఏమండి ఇంకేముందిలే, రేపుడుతో ఈ సృష్టి అంతా అయిపోతుందిలే, ఈ ఒక్క పూటే కదా అని అనుకునే వారిలాగా ఉండకూడదు. దేవుని సన్నిధి అంటేనే, దేవుడు అంటేనే ఎంజాయ్ చేయాలి. ఏ ఎంజాయ్ తెలుసా? ఇది స్పిరిచువల్ ఎంజాయ్ అన్నమాట. లోకస్తులు వివిధ సాధనాలు కల్పించుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మద్యంతో కొంతమంది మత్తులే ఎంజాయ్ చేస్తారు, డ్రగ్స్తో కొంతమంది మత్తులే ఎంజాయ్ చేస్తారు, జూదంతో కొంతమంది బానిసలే ఎంజాయ్ చేస్తారు, పాపంతో కొంతమంది ముడి వేసుకొని ఎంజాయ్ చేస్తారు. కానీ ఈ ఎంజాయ్ అంతా కూడా శాపము, పాపము. కొంతమంది పిల్లలతో, కొంతమంది తల్లిదండ్రులతో, కొంతమంది ప్రకృతితో, కొంతమంది వివిధ అలవాట్లతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది వాళ్ళకు మట్టుకే ప్రయోజనం, అది అలా ఉంటే అలా వెళ్ళిపోతుంది. కానీ ఈ ఎంజాయ్మెంట్ ఎలాంటిదంటే ఎటర్నల్ ఎంజాయ్మెంట్ అన్నమాట. ఇది అనుక్షణము కూడా అనుభవించవచ్చు. దీనికి ఎలాంటి రూపాయలు చెల్లించాల్సిన అవసరం లేదు. దీనికి నీవు కొండలు ఎక్కాల్సిన అవసరం లేదు, సముద్రాలు ఈదాల్సిన అవసరం లేదు, ప్రకృతిని పిలవాల్సిన అవసరం లేదు. ఇది అనుక్షణము యేసు నామమును బట్టి కలిగే ఆనందము, సంతోషము, ఉల్లాసము, ఉత్సాహము, ఉజ్జీవము. ఈ స్పృహ నీకు కలిగి ఉంటే ఎల్లవేళలా ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందిస్తూనే ఉంటావు. చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహింపరుద్దాం. హల్లెలూయా. కాబట్టి మీరు రిప్లై సరిగా ఇస్తే సప్లై ఇటు నుంచి దేవుడు కూడా అనుగ్రహిస్తాడు. అర్థమైందా? సప్లై రిప్లై అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం విందాం. కొద్ది నిమిషాలు యేసయ్యను గురించి మనం చదువుకుందాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని మాటలు యెషయా గ్రంథం 44వ అధ్యాయము 26వ వచనాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 26వ వచనము చదువమ్మా.
నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను, నా దూతల ఆలోచన నెరవేర్చువాడను. యెరూషలేము నివాసములనియు యూదా నగరులను గూర్చి అవి కట్టబడినవనియు నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. కానీ
నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను, దాని పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే.
దాని పాడైన బాగు చేయవాడను నేను.
ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉంటే దేవుణ్ణి అడుగు, దేవా నేను ఎంత దూరం ఇక్కడికి వచ్చాను, ఎంత సమయం ఇక్కడ కూర్చున్నాను, నేను వచ్చింది కూర్చుంది మీ మాటలు వినడానికి. ఇప్పుడు దాకా మీరు ఆనందించాను, ఇప్పుడు ఆత్మీయ ఉజ్జీవంతో నేను ఆనందించాలి, కాబట్టి నాతో మాట్లాడు ప్రభువా అని ఎందరైతే ఆసక్తిగా అడుగుతారో వారిని బట్టి దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. ఎందుకంటే ఇక్కడ నిలబడిన నేను నీ వంటి వాడినే, నేనైతే ఉట్టివాడిని, ఒట్టివాడిని, మట్టివాడిని, బలహీనుడను, అజ్ఞానిని, నోటి మాందవ్యమును అతి కలిగిన వాడిని. కాబట్టి నన్ను దేవుడు నిలబెట్టి వాడుకోవాలంటే నీ ప్రార్థనలను దేవుడు అంగీకరించి దేవుడు కార్యం చేస్తాడు. ప్రార్థన చేయండి. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. చదవబడిన లేఖన భాగాన్ని నీ బిడ్డలమైన మాతో నాతో మాట్లాడు. నేనైతే అల్పుడను, అయోగ్యుడను, అనర్హుడను. మీ కృపను బట్టి, మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, దైవజనుల ప్రార్థనను బట్టి ఇక్కడ నిలబడడానికి అవకాశం ఇచ్చారు. ఎంతో ఆసక్తిగా మీ బిడ్డలు ఈ క్రిస్మస్ వేడుకలలో పాల్గొని ఉండగా వారికి అవసరమైన మాటలు మీరు అందించి ప్రభువా మాతో నాతో మాట్లాడి మమ్మల్ని నన్ను తృప్తిపరచమని కృపా కనికరాన్ని జాలిని కుమ్మరించి వాక్యమును మీ బిడ్డలు వినగలిగిన ప్రభువ చెవులను, మనసును, హృదయాన్ని దాచుకునే నెమరు వేసుకునే బుద్ధిని సమస్తమును దయచేసి దుష్టుని బంధిస్తూ నిద్రను రాకుండా మీరు మీ బిడ్డలను ఆత్మీయ ఉజ్జీవము జీవముతో మీ ప్రేమ కౌగిలిలో బంధించమని, శబ్దయంత్రాల ద్వారా విన్న ప్రజలను కూడా దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో వాక్యపు యుద్ధాన్ని ఆరంభిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మీకు అందించే ముందు కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొని రావాలని పరిశుద్ధాత్మ ప్రేరణలో తలంచుచున్నాను. యేసు ప్రభు రావడానికి కారణం ఏమిటో ఆ విషయానికి ముడిపడి ఉన్న కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొచ్చి తదుపరి చదివిన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో రెండు సందర్భాలలో చిన్నపిల్లల వధలు జరిగినాయి. ఎప్పుడో చెప్తారా? బైబిల్ గ్రంథంలో మీకు 70% క్లూ ఇచ్చా.
మోషే కాలంలో, యేసే కాలం,
ఒకటి మోషే కాలములో, రెండు యేసు ప్రభు కాలంలో.
మోషే.
అనగా మోషే పుట్టిన కాలంలో, రెండు యేసు ప్రభు పుట్టిన కాలంలో. ఒకటి ఫరో ఉన్న కాలంలో, రెండు హేరోదు ఉన్న కాలంలో. అవునా? మోషే ధర్మశాస్త్రాన్ని రాయడానికి పుట్టిన ఆయన కాలంలో ఆ ఫరో చిన్నపిల్లల్ని నదులో పడవేయించి మగపిల్లల్ని చంపివేశాడు. అంటే ఫరో చేసిన పనేమో జనాభా విస్తరిస్తుంది, ఈ బానిసలు విస్తరిస్తున్నారు, ఈ జనసంఖ్యను తగ్గించాలి, ఆడపిల్లల్ని ఉంచుకుందాం, మగపిల్లల్ని పుట్టిన వాళ్ళను పుట్టినట్లనే నదిలో పారవేద్దాం, చంపివేయండి అని అచ్చంగా దేవుని పిల్లల పిల్లలను, అంటే దేవుని పిల్లలకు పుట్టే మగ పిల్లలను పుట్టిన వెంటనే నదిలో పారవేసి చంపివేయమని ఒక శాసనమే తెచ్చాడు ఫరో. కారణం ఏమిటంటే ఇశ్రాయేలుల జనాభా విస్తరిస్తుంది. ఐగుప్తుకు వచ్చినప్పుడు యాకోబుతో పాటు మొత్తం 70 మంది సంఖ్య. కానీ యోసేపు నిద్రించే సమయానికి ఆ సంఖ్య పెరిగిపోయింది. చిట్ట చివరికి సాతాను ఫరోను ప్రేరేపించి ఇశ్రాయేలుల మగపిల్లలందరినీ చంపారు. కానీ సాతాను కుట్ర ఏమిటో తెలుసా? వ్యూహం ఏమిటో తెలుసా? ఆ చిన్నపిల్లలను చంపాలని కాదు, కానీ ఆ చిన్నపిల్లల్లో మోషే ఒకడు ఉంటాడు. ఆ మోషే కూడా చనిపోవాలి. ఆ మోషే చనిపోవాలి. ఆ మోషే అనేవాడు భూమి మీద పుట్టాడు. కానీ ఎక్కడ పుట్టాడో, ఎలా పుట్టాడో, ఎవరికి పుట్టాడో కూడా వాడికి కాలం అయితే తెలుసు, కానీ ఎలా ఏమిటనేది వాడికి తెలియదు. విచిత్రం ఏంటంటే అట్లా కొన్ని నెలలు జరిగినా దేవుడు వాడి కంటపడకుండా మోషేని కాపాడాడు. అంటే ఏంటి? దైవ చిత్తాన్ని నెరవేర్చడానికి మోషే భూమి మీద జన్మించాడు. మోషే అనే వ్యక్తి సాతానికి, వాడి సామ్రాజ్యానికి ప్రమాదకరమైన వ్యక్తి. పుట్టినప్పుడే సాతానికి వాడి సామ్రాజ్యానికి వణుకు పుట్టింది. అందుకే పసితనంలోని పసిపిల్లలందరినీ చంపాలని వాడి ద్వారా నింపబడిన రాజుని ప్రేరేపించి దేవుని పిల్లలకు దేవుడిచ్చిన మగ పిల్లలందరినీ చంపేయించాడు, చిన్న పిల్లలను. కానీ విచిత్రం ఏంటంటే దేవుడి అనుమతితో కొంతమంది మగపిల్లలను నదిలో పారవేసి చంపగలిగాడు, కానీ దేవుని చిత్తాన్ని చంపలేకపోయాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని చిత్తాన్ని చంపలేకపోయాడు. దేవుని చిత్తము కొరకు జన్మించిన వ్యక్తిని చంపలేకపోయాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిని చంపలేకపోయాడు. ఆమేన్, హల్లెలూయా. అవునా? ఎందుకంటే మోషే చనిపోవడం వల్ల సాతానుకు వచ్చే లాభం ఏమిటంటే దైవ గ్రంథము భూమి మీదకి రాదు.
ఏ గ్రంథము? దైవ గ్రంథము. దేవుడు చెప్పినప్పుడు ఒక మానవుడు దేవునితో మేఘములు కలుసుకొని 2 సార్లు 2 40 దినములు ఆయనతో గడిపి దేవుని వ్రేలితో రాయబడిన గ్రంథము ఏదైనా ఉందంటే ప్రప్రథముగా ఓం ప్రథముగా ప్రపంచంలో అది బైబిల్ గ్రంథమే. దేవునికి మహిమ కలుగును గాక. ఏ గ్రంథము చెప్పండి, నోరుండి చెప్పండి. బైబిల్ గ్రంథము. బైబిల్ గ్రంథము ఓం ప్రథమంగా దేవుడు వ్రేలతో రాయబడిన అక్షరాలను దేవుడు గ్రంథస్థం చేయించాడు. అది ఎవరు సారథ్యములు అంటే మోషే సారథ్యములు. కాబట్టి భవిష్యత్తులో మోషే అనే వ్యక్తి పుట్టి పెరిగి పెద్ద అయితే దేవుని కలుసుకుంటాడు, దేవుడు చెప్పే ఆ ధర్మశాస్త్రాన్ని వ్రాస్తాడు, దేవుని ప్రజలకు ఆ విలువలు నేర్పుతాడు. వాళ్ళు నేర్చుకున్నారంటే అది ప్రపంచవ్యాప్తంగా వెళ్తది. మోషే ఆ గ్రంథాన్ని రాసేటప్పుడు మోషేకి దేవుడు చెప్పిన కొన్ని ప్రవచనాలు, దేవుడు చెప్పిన మార్మికమైన విషయాలు ఉన్నాయి. అందులో యేసు ప్రభు జన్మదినం, యేసు ప్రభు జన్మ కూడా ఒక ప్రాముఖ్యమైనది. కాబట్టి ఈ మోషే అనే వాడిని పుట్టినప్పుడే నదిలో పారవేసి చంపివేయాలని మోషే కొరకు మిగతా చిన్నపిల్లలను కూడా వాడు వధ చేయించాడు. కానీ మోషే అనే వ్యక్తి భూమి మీద మనుగడ సాగించడానికి ఎంతో మంది త్యాగం అవసరమైంది. తన తల్లి గారి త్యాగము, తన అక్కగారి త్యాగము అంత మాత్రమే కాదు, అంత మాత్రమే కాదు, చిన్న పిల్లలు వివిధ తల్లిదండ్రుల గర్భాన్ని జన్మించిన ఆ చిన్న పిల్లల త్యాగము కూడా మోషే భూమి మీద బ్రతికి దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి అవసరమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏ రాజు అయితే చట్టం తెచ్చి హెబ్రీల అనగా ఇశ్రాయేలుల చిన్న పిల్లలు మగ పిల్లలందరూ చంపమని ఆజ్ఞ జారీ చేసి తనకి ఇష్టం వచ్చినట్టు చేశాడో, అదే రాజు ఇంట్లో పరమరారాజు మోషేని 40 సంవత్సరాలు రాజరికపు వీధులలో రాజులాగా యువరాజుగా నా దేవుడు పెంచాడు. చప్పట్లు కొట్టి దేవాతి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా.